వేలం పాడేవాళ్ళు గుళ్ళోకి రావచ్చు. అందరూ వేలం పాడుతా ఉన్నారు. అందరూ గుళ్ళోకి రావచ్చు. గంగ జాతరకి సిరిసి ముందర టెంకాయలు కొడతారు. ఏలం పాడేవాళ్ళు గుళ్ళో వచ్చి ఏలం పాడొచ్చు. గంగ జాతరకి సిరిసి ముందర టెంకాయలు కొడతారు. టెంకాయలు కావాల్సిన వాళ్ళు ఏలం పాడేవాళ్ళు పాడొచ్చు.
N Balaji, S Naga, C Prashanth Kumar, C Surendra, P Pradeep Kumar, A Rajesh, C Sheikh, K Naresh. ఎనిమిది మంది మాత్రమే కట్టిన డిపాజిట్.
ఏదైతే ఉందో వెంకటేశ్వరం గుడి పక్కలో నుంచి ఇట్లా ఈశ్వరుని గుడి వరకు, ఈశ్వరుని గుడి గేట్ వరకు, అలాగే ఈ పక్క మారెమ్మ గుడి వరకు, మారెమ్మ గుడి బ్యాక్ సైడ్ అమ్మవారి ద్వారం ఉన్నది చూడండి, అక్కడ వరకే.
మరియు అన్ని పార్టీ పెద్దలకి ఒక ఎక్స్ చైర్మన్గా నా ఒక చిన్న విన్నపం చేస్తాను. ఏమంటే, గతంలో 3 సంవత్సరాలు గంగమ్మ జాతర జరిగినప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఉన్నా, ఏ కులాల వాళ్ళు ఉన్నా కూడా గేటుకి అందరినీ అర్హులుగా గుర్తించినాము. మనము పార్టీ మీద లేక పార్టీ మీద పోటీతోనో లేదా వ్యక్తుల మీద పోటీతో కానీ మీరు గేటు పాడితే ఆ కష్టాన్ని ఏడో ఊరు నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకున్న అంగడి వాళ్ళు బాధలు పడతారు. 3 సంవత్సరాలు సంతోషంగా పలమనేరు నుంచి మంచి ఆదాయం సంపాదించుకొని పోయినారు. కనుక మీరు కూడా, మనమందరూ కూడా ఈ మన పార్టీలు ఏమైనా అయితే రాజకీయంగా కొట్లాడుకోవాలి, కానీ ఇక్కడ కానీ గొడవ పెట్టుకొని మనం ఏమన్నా ఎక్కువ పాడేస్తే, పోటాపోటీకి పోయి పాడితే ఆ కష్టాన్ని మొత్తం ఆ తోపులో ఉండేవాళ్ళు ఎక్కడి నుంచో ఊరు బయట నుంచి వచ్చి ఇక్కడ బతకడానికి వస్తారు. వాళ్ళు బాధపడితే మనము మన సుఖం కోసం వాళ్ళు బాధ పెట్టడం పద్ధతి కాదు. కాబట్టి మీరే సహృదయంతో ఎంత గంగమ్మకి వేలము ఆదాయము రావాలా అట్టని చెప్పి బయట నుంచి వచ్చిన భక్తులు కూడా వాళ్ళు సంతోషంగా ఇక్కడ అంగళ్ళు పెట్టుకున్న వాళ్ళు సంతోషంగా పోవాలని దయచేసి అందరికీ నమస్కరించి కోరుకుంటున్నా.
ఇక్కడ గుళ్ళో అయితే పార్టీలు ఏమీ లేవు. ఎందుకంటే ఎవరు ఏలం పాడినా కూడా అమ్మవారికి ఇచ్చేదే, ఎవరేమి ఇంటికి ఎత్తుకొని పోరు. ఎందుకంటే గతంలో కూడా పోటాపోటీగా వాళ్ళు కూడా చేయని వాళ్ళే. ఈరోజు వచ్చేసి కొత్తగా చేయలేదు. ఈరోజు ఎవరు కూడా అంత సాహసం కూడా చేయరు. ఎందుకంటే సాధారణంగా జరుగుతుంది.
కమిటీ ఏం చెప్పిందో అదే డిసైడ్. మరి దాన్ని బట్టి ఎవరు మాట, కమిటీ చెప్పింది వినండా. అట్లా కాదు, కమిటీ చెప్పింది వినాలా. కమిటీ ఏం చెప్పిందో మీకు మీరు చూడండి, చేయండి.
ఉండే, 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 ఉండే.
కమిటీ ఏదుందో అది చేయండి.
యువ గారు, ఎక్కడెక్కడ మీరు అప్పుడే చెప్పినారు కదా, కమిటీ మీరేం నిర్ణయిస్తే అదే. అందరూ పెద్ద మనుషులు అయితే పట్టలేదు ఇక్కడ. గమ్మున కూర్చోండి. ఎట్లా? యో, చెప్పియా?
అదే.
అలా బొచ్చు పెరిగే పని లేకుండా వచ్చింది ఇక్కడ. వద్దు, వద్దులే, వదిలేయండి.
ప్రదీప్ గారి పాట 1,02,000.
1,02,000 ప్రదీప్ గారి పాట.
1,10,000 రాజేష్ గారి పాట. సేట్ గారి పాట 1,15,000.
ఏడ్రా చెప్పు నాదే.
ఉండి ఉండిలేనా, ఉండిలేనా. తోపు నాగా గారి పాట 20,000, 1,20,000. సురేంద్ర గారి పాట 1,30,000. శ్యామ్ గారి పాట 1,40,000. లక్ష ఎనభై. రాజేష్ గారి పాట 1,50,000.
కొంచెం వెనక్కి రానా.
1,50,000 రాజేష్ గారి పాట.
బాలాజీ గారి పాట లక్ష 30.
1,70,000 నాగా గారి పాట. 1,70,000 నాగా గారి పాట. ఒకటోసారి.
1000 రూపాయలు, 1000 రూపాయలు. ఉండి, డబ్బు కాదు.
ఒకటోసారి. 75.
వెయ్యి పెట్టుకో ఆడ, 5,000.
ఉండియా?
నాగా గారి పాట, నాగా గారి 80,000, 1,80,000 నాగా గారి పాట.
నాగా గారి పాట 2 లక్షలు.
బా, సైలెంట్గా ఉండండి బా.
బాలాజీ గారి పాట 2,01,000 రూపాయలు.
2,01,000 రూపాయలు బాలాజీ గారి పాట.
ఒకటోసారి.
రాజేష్. చిరంజీవి, రా.
2,12,000 బాలాజీ గారి పాట ఒకటోసారి. 2,12,000 బాలాజీ పాట. 2,12,000 బాలాజీ పాట ఒకటోసారి.
15,000 నాగా గారి పాట.
2,15,000 నాగా గారి పాట ఒకటోసారి.
2,16,000 బాలాజీ పాట ఒకటోసారి. 2,16,000 బాలాజీ పాట రెండోసారి. బాలాజీ.
2,16,000.
వదిలేస్తున్నాం. 2,16,000 బాలాజీ పాట రెండోసారి.
నాగా గారి పాట. 20,000 రాజేష్ గారి పాట.
2,20,000.
2,21,000.
బాలాజీ.
బాలాజీ.
ఒకటోసారి. 2,21,000 బాలాజీ గారి పాట ఒకటోసారి.
2,25,000.
2,25,000 నరేష్ గారి పాట.
ఒకటోసారి.
2,26,000. 2,27,000 నాగా గారి పాట. 2,28,000.
2,28,000 ఒకటోసారి.
రాజేష్.
2,29,000 బాలాజీ పాట రెండోసారి.
పాడే వాళ్ళు పాడుకోవచ్చు. 2,29,000. నాగా గారు. 2,29,000. నాగా గారు, నాగా. పాడుకోవచ్చు.
రెండోసారి.
పాడేవాళ్ళు పాడుకోవచ్చు.
2,29,000.
పాడేవాళ్ళు పాడుకోవచ్చు.
వదిలేస్తున్నామా? 2,29,000 మూడోసారి బాలాజీ గారి పాట.
కాదు, అంత ముందు పోతే ఎట్లా?
ఈరోజు ఏదైతే మన గంగ జాతర వేడుకల్లో భాగంగా ఈ గంగమ్మ గుడి తోపుని వేలంపాట అయితే వేయడం జరిగింది. అందులో భాగంగా గతంలో కంటే కూడా తక్కువ తక్కువ ధరకు వేలం పాడుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఇష్టానుసారము రేట్లు పెంచి అంగళ్ళ వాళ్ళ మీద, బయటూరు నుంచి వచ్చే వాళ్ళ మీద, సేలం, తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే వాళ్ళ మీద బాధలు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, ఇక్కడ రేట్ ఎక్కువ కట్టడం, ఇట్లాంటివి లేకుండా తక్కువ ధరకే 2,29,000కి మనం గేట్ ఇవ్వడం జరిగింది. దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు మన బయట నుంచి వచ్చే వ్యాపారస్తుల్ని బాగా ఇబ్బంది పెట్టకుండా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాం. 2,90,000 ఒకసారి పోయింది, 3,43,000 ఒకసారి పోయింది. ఎందుకంటే వర్షాలు కూడా ఈ సాయంకాలం అయితే వర్షాలు పడుతున్నాయి, వ్యాపారస్తులకు చాలా ఇబ్బంది అవుతుంది. దానివల్ల అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు గేట్ని తక్కువ వేలానికి ఇవ్వడం జరిగింది. అందువల్ల దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు వ్యాపారస్తుల మీద భారం పెట్టకండి. ఇదే మా కమిటీ తరఫున.
లాస్ట్ టైం 1,50,000 కదా సార్?
1,50,000 ఎండోమెంట్ తరఫున. అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి అప్పుడు వాళ్ళు ఏదో చేసినారు, అదైతే మనకు ఐడియా లేదు. వ్యాపారస్తులతో మాట్లాడి, ఎందుకంటే ఇక్కడ రేటు వీళ్ళు గేట్ ఎక్కువ పెట్టే కొందికే వాళ్ళు అక్కడ వచ్చే భక్తుల దగ్గర రేట్ ఎక్కువగా వసూలు చేయడం జరుగుతుంది. ఈసారి గేట్ తక్కువగా పోయింది కాబట్టి అక్కడ ఉండే భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళని కూడా రేట్లు తగ్గియాలనేసి మన గేట్ ఎత్తిన గేటుదారులకి మనం కోరుకుంటున్నాం.
చిన్ని, ఈ పక్కన చిన్ని.
బాలాజీ.
ఇల్లప్ప.